ఏలూరు అభివృద్ధికి, కార్మికుల అభ్యున్నతికి తమ జీవితాన్ని అంకితం చేసిన సిపిఐ నాయకులు, మాజీ శాసనసభ్యులు అత్తులూరి సర్వేశ్వరరావు ఆశయాలను, ఆదర్శాలను ప్రతి కార్యకర్త స్ఫూర్తిగా తీసుకోవాలని AITUC జిల్లా ఉపాధ్యక్షులు బండి వెంకటేశ్వరరావు కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. మాజీ శాసనసభ్యులు, సిపిఐ నాయకులు అత్తులూరి సర్వేశ్వరరావు నలభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని శనివారం ఏలూరులో స్థానిక వైఎంహెచ్ఏ సెంటర్లో AITUC అనుబంధ ఏలూరు పట్టణ పొగాకు కార్మికుల సంఘం ఆధ్వర్యంలో జరిపారు. అత్తులూరి స్మారక స్తూపానికి AITUC నాయకులు బండి వెంకటేశ్వరరావు పుష్పమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. పొగాకు కార్మికుల సంఘం నాయకులు సిహెచ్ కుర్మారావు అధ్యక్షతన అత్తులూరి వర్ధంతి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ సర్వేశ్వరరావు కౌన్సిలర్గా ఏలూరు నగర అభివృద్ధికి ఎంతో కృషి చేశారని తెలిపారు. సిపిఐ తరపున ఏలూరు ఎమ్మెల్యేగా గెలిచిన సర్వేశ్వరరావు ఏలూరు సిపిఐ ఎంపీ వీరమాచినేని విమలాదేవి సహకారంతో ఏలూరు ప్రజల్ని తమ్మిలేరు వరద నుండి రక్షించడానికి తమ్మిలేరు రివిట్మెంట్ కృషి చేశారని తెలిపారు. ఏలూరు నియోజకవర్గ అభివృద్ధికి, ఏలూరు నగరంలో పొగాకు కార్మికులు, జట్ల కార్మికుల సమస్యల పరిష్కారానికి ఎంతో కృషి చేశారని, అటువంటి సర్వేశ్వరరావు ఆశయాలను నేటి కార్మిక వర్గం ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పొగాకు కార్మికుల సంఘం నాయకులు రొంపెల్ల నవీన్ కుమార్, పాలేటి సత్యనారాయణ, పసుపులేటి దుర్గారావు, తోట బాజీ, కొలుసు నాగేంద్ర, ఎస్ వెంకటేశ్వరరావు, కె వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాజీ ఎమ్మెల్యే అత్తులూరి సర్వేశ్వరరావు యొక్క నలభై మూడవ వర్ధంతి కార్యక్రమాన్ని ఏలూరు పట్టణ పొగాకు కార్మిక సంఘం ఆధ్వర్యంలో వైఎంహెచ్ సెంటర్లో జరుపుకోవడం జరుగుతుంది. అత్తులూరి సర్వేశ్వరరావు గారు ఏలూరు పట్టణ మున్సిపాలిటీలలో కౌన్సిలర్గా ఉంటూ సత్యనారాయణపేట, బాసిటార్పేట అభివృద్ధితో పాటు ఏలూరు పట్టణ అభివృద్ధికి దగ్గరకొచ్చమ్మా ఎంతో కృషి చేశారు. అటువంటి సర్వేశ్వరరావు అరవై రెండులో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యి ఏలూరు నగరంలో ఏలూరు ప్రజల తమ్మిలేరు వరద నుంచి నివారించడం కోసం ఆనాడు పార్లమెంట్ సభ్యులు వీరమాచినేని విమలాదేవి, అత్తులూరి సర్వేశ్వరరావు కలిపి ఇద్దరు కలిపి తమ్మిలేరు రివిట్మెంట్ నిర్మాణానికి ఉపయోగపడ్డారు. అదేవిధంగా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఆయన సైకిల్ మీద తిరుగుతూ ఏలూరు ప్రజల పరిష్కరించడంలో, అలాగే కార్మిక సమస్య పరిష్కరించడంలో తనదైన శైలిలో పనిచేశారు. ఏలూరు నగరంలో అనేక కార్మిక సంఘాల నిర్మాణానికి ఆయన నాయకత్వం వహించారు. అందులో భాగంగానే ఏలూరు పట్టణ పొగాకు కార్మిక సంఘాన్ని కూడా ఆయన నిర్మాణం చేసి ఆ సంఘ అభివృద్ధికి ఎంతో కృషి చేశారు. అటువంటి సర్వేశ్వరరావు యొక్క ఆశయాలని, ఆయన యొక్క ఆదర్శాలని మన కార్యకర్తలు ఆదర్శంగా తీసుకొని, పూర్తిగా తీసుకొని రానున్న కాలంలో మన సంఘ నిర్మాణంతో పాటు మన సంఘ అభివృద్ధితో పాటు ఏలూరు నగర ప్రజల సమస్యల పరిష్కారం కూడా చేపట్టే AITUC చేపట్టే కార్యక్రమాలలో మన సంఘ సభ్యులు, కార్యకర్తలు పాల్గొని సర్వేశ్వర యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి.